ఏపీలో వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. ఓవైపు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పలువురు జంప్ అవుతుంటే మరోవైపు టీడీపీలోకి కూడా అందుకు సమానంగా వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం నంద్యాల ఉప ఎన్నికలు ఏపీలో ఆసక్తికరంగా మారిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడ పలువురు నేతలు, ప్రజలు పార్టీల మార్పు జోరుగా కొనసాగుతోంది. తాజాగా నంద్యాల మున్సిపల్ మాజీ చైర్మన్ నౌమన్ చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి నౌమన్ అత్యంత సన్నిహితుడిగా పేరుంది. ఈ నేపథ్యంలో ఆయన టీడీపీలో చేరడం ఇప్పుడు నంద్యాల రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మరోవైపు నంద్యాల ఉప ఎన్నికల్లో గెలుపు కోసం వైసీపీ టీడీపీ నేతలు తీవ్ర స్థాయిలో కసరత్తులు మొదలు పెట్టేశారు. ఇక ఈ ఉప ఎన్నికల్లో ఓడిపోతే అందుకు పూర్తి నైతిక బాధ్యత వహిస్తానని మంత్రి అఖిలప్రియ మరోసారి స్పష్టం చేశారు. మరి వైఎస్ సన్నిహితుడు టీడీపీలో చేరడం వల్ల ఉప ఎన్నికల్లో ఎంత మేర ప్రభావం పడనుందో అనే దానిపై కూడా వైసీపీ లెక్కలు వేసుకుని అందుకు తగిన అస్త్రాన్ని ప్రయోగించేందుకు సిద్ధమవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.